Hi, welcome to our channel మధురమైన రుచులు మాటలు. ఫిష్ ఫ్రైలో చైనీస్ టైప్లో ఎప్పుడైనా ట్రై చేశారా అండి? లేదు కదా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చేపలను క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, అలాగే పసుపు, రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. అలాగే గ్రీన్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఒక నిమ్మకాయ మొత్తం వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ కూడా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా పేస్ట్లా చేసుకోవాలి. కొంచెం మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని దీన్ని ముద్దలా చేసుకోండి. ఇలా ముద్దలా చేసుకున్న దాంట్లో సరిపడా అంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకున్న దాన్ని మనం రెడీగా ఉంచుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, వాటికి మసాలా అంతా స్ప్రెడ్ చేయాలి. అంటే బాగా మసాజ్ చేస్తూ వీటికి అప్లై చేయాలి. ఇట్లా అప్లై చేసిన తర్వాత మినిమం దీన్ని fifteen to thirty minutes marinate చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే దీనికి బాగా మసాలాలన్నీ బాగా అంటుకొని మంచిగా ఉంటుంది ముక్క. మసాలాలంతా స్ప్రెడ్ చేసుకుని ఇదిగోండి ఈ విధంగా పెట్టుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని ఇలా వేడివేడి నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇది లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మరి ముక్క బాగా ఉడుకుతుంది, ఫ్రై అవుతుంది కూడా. దీన్ని వెంటనే తిప్పేయకుండా ఒక్క టూ త్రీ మినిట్స్ ఆగితే ఆ పొంగు అంతా తగ్గుతుంది చూసారా, ఆ నూనె పొంగడం. అప్పుడు దీన్ని ముక్కల్ని మనం వెనక్కి ముందరికి టర్న్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత చూసారా, ఇంకో ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. తీసేసుకొని మనం సైడ్ పెట్టేసుకోవాలి. అలాగే మిగతా ముక్కలన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే ముక్క చాలా బాగా ఉడికి మంచిగా ఫ్రై అవి క్రిస్పీగా వస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. మన చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి. టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకోండి. ఇదిగో చూసారా ఎంత బాగుందో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ఇలా ట్రై చేసి నాకు కూడా కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో చెప్పండి. మర్చిపోకండి, వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని షేర్ చేయండి ప్లీజ్.